హాయ్ ఫ్రెండ్స్, అసలు ఈ క్రికెట్ ఎలా పుట్టింది? క్రికెట్ మొట్టమొదటి మ్యాచ్ ఏ జట్టుల మధ్య జరిగింది? ఈ ఆటకి ఇంత పాపులారిటీ ఎలా వచ్చింది? అలాగే మన భారతదేశానికి క్రికెట్ ఎలా వచ్చింది? మన దేశం ఎప్పుడు మొట్టమొదటి మ్యాచ్ ఆడింది? ఇలాంటి మరెన్నో క్రికెట్కు సంబంధించిన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరెన్నో ఇలాంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న క్రికెట్ అప్పట్లో ఆడిన క్రికెట్కి చాలా తేడా ఉంది. మొదట ఈ క్రికెట్ని మగవారి ఆటగా పరిగణించారు. అప్పట్లో ఈ క్రికెట్ని బ్రిటిష్ వారు తప్ప మరెవ్వరూ ఆడేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆడుతుంది. క్రికెట్ పాపులారిటీ ఎంత పెరిగిందంటే ఇంగ్లాండ్ దేశం క్రికెట్ని వారి దేశ క్రీడగా డిక్లేర్ చేసే అంత. మనం ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒరిజినల్ ఆఫ్ క్రికెట్. మనం ఇప్పుడు క్రికెట్ అని పిలుస్తున్న పేరు ఒరిజినల్ గా ఫ్రెంచ్ భాషలో క్రోకెట్ అనే శబ్దం నుండి వచ్చింది. ఎన్నో సంవత్సరాల క్రితం ఇంగ్లాండ్లోని సౌత్ ఈస్ట్ ప్రదేశంలోని పిల్లలు ఆడుకునే ఒక ఆట నుండి ఈ క్రికెట్ పుట్టింది. పూర్వం బౌల్స్ అనే ఆటకి రూపాంతరమే ఈ క్రికెట్ అని కొందరి అభిప్రాయం. బౌల్స్ గేములో ఒక చెక్క బంతి ఉంటుంది. బ్యాటర్ ఆ బంతి తన దగ్గరికి రాగానే ఆ బంతిని ఆపి గురి చూసి లక్ష్యం వైపు కొడతాడు. ఇప్పుడు మనం ఆడే క్రికెట్ కూడా బౌల్స్ గేమ్ లాగే ఉంటుంది. 1597 ఇంగ్లాండులోని గిల్ట్ఫోర్డ్ ప్రాంతంలోని ఒక స్థలం విషయంలో జరిగిన కోర్టు విచారణలో 16వ సెంచరీలో క్రికెట్ ఆడేవారు అని రాతపూర్వక సాక్ష్యం ఉంది. ఇందులో 50 సంవత్సరాల జాన్ డారెక్ అనే వ్యక్తి 50 సంవత్సరాల క్రితం ఆ స్థలంలో క్రికెట్ ఆడినట్టు స్టేట్మెంట్ ఇచ్చాడు. దానివల్ల తెలిసింది ఏంటి అంటే 16వ సెంచరీలోనే క్రికెట్ ఆడేవాళ్ళు అని తెలిసింది. 1611లో క్రికెట్ ఒక క్రీడ అని డిక్షనరీలో పేర్కొన్నారు. కాలంతో పాటు ఈ క్రికెట్ ఆటలో ఇంట్రెస్ట్ పెంచడానికి గేమ్లో కొన్ని రూల్స్ తీసుకొని వచ్చారు. ప్రజలు దాన్ని ఆదరించడం మొదలుపెట్టారు. ఈ క్రికెట్ ప్రపంచవ్యాప్తంగా ఎలా విస్తరించిందంటే ప్రపంచంలో మొట్టమొదటి ఇంటర్నేషనల్ క్రికెట్ USA మరియు కెనడా మధ్య న్యూయార్క్లోని క్రికెట్ క్లబ్ స్టేడియంలో 24 సెప్టెంబర్ 1846లో జరిగింది. ఈ మ్యాచ్లో కెనడా 23 రన్నులతో గెలిచింది. ఈ మ్యాచ్ని 20,000 మంది చూశారని అంచనా. ఈ మ్యాచ్ వల్ల ప్రజలలో మెల్లమెల్లగా క్రికెట్ గురించి ప్రచారం జరిగి ఆటని ఇష్టపడడం మొదలుపెట్టారు. మొట్టమొదటి టెస్ట్ మ్యాచ్ ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య 15 మార్చి నుండి 19 మార్చి వరకు 1987లో జరిగింది. ఈ మ్యాచ్లో 45 పరుగులతో ఆస్ట్రేలియా గెలిచింది. మొట్టమొదటి టెస్టు మ్యాచ్లో చార్లీస్ బైనర్మెన్ సెంచరీ సాధించాడు. మన దేశానికి వస్తే ఈ కాలంలో క్రికెట్ మన దేశంలో ఉన్నంత క్రేజ్ ఏ దేశంలో ఉండదు. మన దేశంలోకి క్రికెట్ రావడానికి కారణం బ్రిటిష్ వారు. ఇండియాలో క్రికెట్ ముందుగా స్టార్ట్ చేసింది బ్రిటిష్ వారు. బ్రిటిష్ వారు మనల్ని రూల్ చేస్తున్న సమయంలో వారు ఇక్కడ మన దేశంలో ఆడటం వల్ల ఇక్కడ క్రికెట్ ప్రజలు అర్థం చేసుకోవడం మొదలు పెట్టారు. అలా ఇండియాకి క్రికెట్ వచ్చింది. 1846లో ఓరియంటల్ క్రికెట్ క్లబ్, 1870లో పార్సీ క్రికెట్ క్లబ్ని ఇండియాలో స్థాపించారు. 1928లో BCCI స్థాపించడం జరిగింది.
సీకే నాయుడి నాయకత్వంలో ఇండియా అఫీషియల్గా 1934లో ఇండియా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఇంగ్లాండ్తో ఆడడం జరిగింది. కానీ ఇండియా ఆ మ్యాచ్లో ఓడిపోతుంది. 1983లో ఇండియా కపిల్ దేవ్ నాయకత్వంలో వరల్డ్ కప్ గెలిచింది. అప్పటి నుండి ఇండియా పాపులారిటీ పెరిగింది. వరల్డ్ కప్ గెలిచిన రెండవ దేశంగా చరిత్ర రాసింది. అలా క్రికెట్ అనేది ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది.